Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే, భారతదేశపు మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా నిలిచిపోయారు. భారతదేశానికి మొదటి మహిళా ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆమె తండ్రి జవహర్లాల్ నెహ్రూ భారతదేశపు మొదటి ప్రధానమంత్రి. ప్రధానమంత్రిగా పదవి. ఇందిరాగాంధీ గారు 1966 నుండి 1977 వరకు మరియు 1980 నుండి 1984 వరకు భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేశారు. రాజకీయ జీవితం. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి చెందినవారు. ఆమె రాజకీయ జీవితంలో అనేక సవాళ్లను ఎదుర్కొన్నారు. ముఖ్యమైన నిర్ణయాలు. ఆమె తీసుకున్న కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు: బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో భారతదేశం పాల్గొనటం, అణు పరీక్షలు నిర్వహించడం, అత్యవసర పరిస్థితిని ప్రకటించడం. మరణం. ఇందిరాగాంధీ గారు 1984 అక్టోబర్ 31న తన భద్రతా సిబ్బంది చేత హత్య చేయబడ్డారు. ఇందిరాగాంధీ కుటుంబ వివరాలు. తండ్రి జవహర్లాల్ నెహ్రూ భారతదేశపు మొదటి ప్రధానమంత్రి. తల్లి కమలా నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ భార్య. భర్త ఫిరోజ్ గాంధీ, ఇందిరాగాంధీ గారి భర్త, భారత జాతీయ కాంగ్రెస్ నాయకుడు. కుమారులు రాజీవ్ గాంధీ భారతదేశపు ఆరవ ప్రధాని, సంజయ్ గాంధీ భారత జాతీయ కాంగ్రెస్ నాయకుడు. మనుమలు రాహుల్ గాంధీ భారతీయ జాతీయ కాంగ్రెస్ నాయకుడు, ప్రియాంక గాంధీ వాద్రా భారతీయ జాతీయ కాంగ్రెస్ నాయకురాలు, వరుణ్ గాంధీ భారతీయ జనతా పార్టీ నాయకుడు. ఇందిరాగాంధీ గారి కుటుంబం మహాత్మా గాంధీ కుటుంబంతో సంబంధం లేదు. ఇందిరాగాంధీ గారి భర్త ఫిరోజ్ గాంధీ ప్యారిస్ కుటుంబానికి చెందినవారు. ఇందిరాగాంధీ గారి కుమారుడు సంజయ్ గాంధీ ఒక విమాన ప్రమాదంలో మరణించారు. ఇందిరాగాంధీ గారి కుమారుడు రాజీవ్ గాంధీని హత్య చేశారు. ఇందిరాగాంధీ గారి రాజకీయ కెరియర్లో ముఖ్య విషయాలు. ఇందిరాగాంధీ గారు భారతదేశ చరిత్రలో ఒక ప్రముఖ వ్యక్తి. తన తండ్రి జవహర్లాల్ నెహ్రూ తర్వాత భారతదేశానికి రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా పనిచేశారు. ఆమె రాజకీయ కెరియర్ అనేక ఎత్తుపల్లాలతో నిండి ఉంది. ప్రారంభ కాలం మరియు రాజకీయ ప్రవేశం. తండ్రి ప్రభావం. జవహర్లాల్ నెహ్రూ గారి కుమార్తెగా ఇందిరాగాంధీ చిన్నప్పటి నుంచి రాజకీయ వాతావరణంలో పెరిగారు. స్వతంత్ర సమరంలో పాత్ర. స్వతంత్ర సమరంలో చురుగ్గా పాల్గొని జైలు శిక్షను కూడా అనుభవించారు. కాంగ్రెస్ పార్టీలో పాత్ర.
భారతీయ జాతీయ కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తూ పార్టీలో తన స్థానాన్ని బలపరుచుకున్నారు. ప్రధానమంత్రిగా పదవి. మొదటి పదవి 1966 నుండి 1977 వరకు మొదటిసారిగా ప్రధానమంత్రిగా పనిచేశారు. రెండవ పదవి 1980 నుండి 1984 వరకు రెండవసారిగా ప్రధానమంత్రిగా పనిచేశారు. ముఖ్య నిర్ణయాలు. బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం. బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో భారతదేశం పాల్గొనడానికి ఆమె నిర్ణయం తీసుకున్నారు. అణు పరీక్షలు. భారతదేశం అణుశక్తి దేశాల జాబితాలో చేరాలనే లక్ష్యంతో అణు పరీక్షలు నిర్వహించారు. హరిత విప్లవం. వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొని వచ్చి దేశాన్ని ఆహార ధాన్య ఉత్పత్తిలో స్వయం సమృద్ధిగా మార్చారు. జాతీయకరణ. బ్యాంకులు, బీమాలు సంస్థలను జాతీయకరణ చేశారు. అత్యవసర పరిస్థితి. 1975లో దేశంలో అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. ఇది ఆమె రాజకీయ జీవితంలో అత్యంత వివాదాస్పద నిర్ణయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. రాజకీయ వారసత్వం. గాంధీ కుటుంబం. ఇందిరాగాంధీ గారు గాంధీ కుటుంబానికి చెందినవారు కాదు. ఆమె భర్త ఫిరోజ్ గాంధీ మహాత్మా గాంధీ యొక్క బంధువు. కుటుంబ రాజకీయాలు. ఆమె కుమారుడు రాజీవ్ గాంధీ కూడా భారతదేశానికి ప్రధానిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రభావం. ఆమె కాంగ్రెస్ పార్టీపై గణనీయమైన ప్రభావం చూపించారు. విమర్శలు మరియు వివాదాలు. అత్యవసర పరిస్థితి. అత్యవసర పరిస్థితిని ప్రకటించడం ఆమెపై అనేక విమర్శలకు దారితీసింది. కుటుంబ రాజకీయాలను ప్రోత్సహించడం. కుటుంబ సభ్యులను రాజకీయాల్లో ప్రవేశపెట్టడంపై ఆమె విమర్శించారు. అధికారిక కేంద్రీకరణ. అధికారాన్ని తన చేతుల్లో కేంద్రీకరించడానికి ప్రయత్నించారనే విమర్శలు వచ్చాయి. మరణం. 1984 అక్టోబర్ 31న తన భద్రతా సిబ్బంది చేత హత్య చేయబడ్డారు. ముఖ్యంగా ఇందిరాగాంధీ గారు భారతదేశ మొదటి మహిళా ప్రధానమంత్రి, బలమైన రాజకీయ నాయకురాలుగా పేరుగాంచారు. భారతదేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. తన నిర్ణయాల కారణంగా అనేక వివాదాలకు కేంద్ర బిందువుగా నిలిచారు. సో ఇదండి మన భారతదేశపు మొదటి మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి యొక్క వివరాలు. Thank you, thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.